హాయ్, ఎలా ఉంటున్నారు? అంత బాగున్నారా? మరి చివుకుల పురుషోత్తమరావు అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు. ఒక మంచి మేధావి, రచయిత. అతను రాసిన దాంట్లో ఒక మంచి వాక్యం నాకు ఎప్పుడు నచ్చుతూ ఉంది. మనిషికి తన మీద నమ్మకం ఉన్నంతసేపు దేవుణ్ణి నమ్మడని. ఎప్పుడైతే తన మీద తనకు నమ్మకం పోతుందో అప్పుడు దేవుడి మీద, ఇంకా ఇతరత్ర వాటి అన్నిటి మీద కూడా నమ్మకం పెరుగుతూ ఉంటుందని. అది డైరెక్ట్లీ ప్రొపోర్షనేట్, అంటే ఎంత నీకు తగ్గిపోతే అంత ఎక్కువగా వాటి మీద నమ్మకం పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివి మూఢనమ్మకాలు కానీ, జాతకాలు కానీ, లేకుంటే కొంతమంది స్వామీజీలు మనం చూసుకున్నాం వేణుస్వామి అని. ఈ వేణుస్వామి అనే అతను మన తెలుగు ఇండస్ట్రీలో, తమిళ ఇండస్ట్రీలో, కర్ణాటక ఇండస్ట్రీలో కూడా చక్రం తిప్పుతున్న ఒక లెజెండరీ జ్యోతిష్కుడండి. మరి ఇలాంటి జ్యోతిష్కుడు చెప్పేవన్నీ నిజమవుతున్నాయా అంటే కనీసం ఆయన చెప్పిన దాంట్లో 70% అవ్వట్లేదండి. నాకు చిన్న కథ జ్ఞాపకం వస్తున్నది. నా చిన్నప్పుడు చందమామ అనే ఒక పుస్తకం ఉండేది. ఆ పుస్తకంలో ఒక చిన్న కథ మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో జాతకాలు చెప్పే పంతులు గారు ఉంటారు. సరే, ఆ ఊరిలో ఎవరింట్లో ఆడపిల్ల గర్భం దాల్చినా సరే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆయనకి పూలు ఫలాలు ఇచ్చి, స్వామి నాకు కొడుకు, మా కోడలికి కొడుకు పుడతాడా కూతురు పుడుతుందా అని అడిగేవాళ్ళు. ఈయన కొంచెంసేపు ధ్యానించినట్టు నటించి ఓ పుస్తకం తన దగ్గర ఎప్పుడు ఉంటూ ఉండేది. ఇది ఈ పుస్తకంలో రాసేవాడు అన్నమాట. ఆమెకి ఏం చెప్పాడంటే, అమ్మా నీకేం పర్వాలేదు, నీకు మంచి మనవడు మగబిడ్డ పుడతాడు, నీ మనవడు చాలా వృద్ధిలోకి వస్తాడని అని చెప్పేవాడు. అయ్యగారు చాలా మంచి మాట చెప్పారండి, మీ నోటి చలవ వల్ల అలా జరగాలండి అని చెప్పి చాలా సంతోషంతో వెళ్ళిపోయేది ఆవిడ. కానీ పుస్తకంలో ఏం రాసుకునేవాడంటే, ఫలానా అనసూయమ్మకి ఆడపిల్ల పుడుతుంది అని. సరే, ఇలాగా ఎవరికి ఏది చెప్పినా సరే ఆ చెప్పిన దానికి వ్యతిరేకంగా ఇతని పుస్తకంలో రాసేవాడు. మరి జరిగిన దాంట్లో కొన్ని నిజాలు, ఎందుకంటే జెండర్స్ రెండే కదా, స్త్రీలింగము పుల్లింగము. పుడితే ఆడ పుట్టాలి లేదా మగైనా పుట్టాలి. కాబట్టి అక్కడ సపోజ్ ఈయన చెప్పినట్టుగా మగపిల్లవాడు పుట్టాడుకోండి, ఓహో మా పంతులు గారు చెప్పిన బ్రహ్మాండంగా క్లిక్ అయింది అని చెప్పి ఆయనకి బ్రహ్మాండమైన కానుకలు, బట్టలు గిట్టలు రకరకాలు తీసుకొచ్చి చాలా సంబరాలు చేసేవాళ్ళు. అదే కనుక ఆయన చెప్పినట్టు మగపిల్లవాడు పుట్టకుండా ఆడపిల్ల పుట్టిందనుకోండి, పుడితే అప్పుడేం చేసేవాడంటే, స్వామి పంతులు గారు పంతులు గారు మీరేంటండి మగపిల్లవాడు పుట్టాడని చెప్తారు, కానీ తీరా చూస్తే ఆడపిల్ల పుట్టింది. అవునమ్మా అలా జరిగిందా, అరే ఉండు చూస్తాను అని చెప్పి ఆ డైరీ తీసి ఆయన రాసుకున్న తేదీ అవన్నీ లెక్కవేసి, ఏంటమ్మా నీకు మరీ మరీ మతిమరుపు ఎక్కువైపోయింది, ఇదిగో నీకు ఆడపిల్ల పుడుతుంది అని రాసి చూడు అని ఈ పుస్తకాన్ని చూపించేవాడు. ఇంకా ఆమె ఏమి మాట్లాడలేకుండా వెళ్ళిపోతూ ఉండేది. అలాగే మనకి వేణు స్వామి అని ఉన్నాడు చూసారా, ఈయన మొన్న ఆయన చెప్పినవన్నీ వరుసగా ఒక ఐదారు మీకు దృష్టాంతాలు తీసుకొస్తాను చూడండి. కేసీఆర్ గెలుస్తాడు అని ఘంటాపథంగా చెప్పాడు, గెలవలేదు. రేవంత్ ఓడిపోతాడు అని చెప్పాడు, ఓడిపోలేదు. అలాగే మనం చూసుకుంటే ఈ సలార్ సినిమా ఫ్లాప్ అవుతుంది అన్నారు, సలార్ సినిమా హిట్ అయి కూర్చుంది. అంతేకాకుండా ప్రభాస్ ఇంకా షెడ్కి వెళ్ళాల్సిన పనే అని చెప్పి ప్రభాస్కి జ్యోతిష్యం చెప్పాడు, ఇంకా ఆయన పని అయిపోయినట్టే అని. కానీ అయ్యిందా? అవ్వలేదు. మరి ఇలాంటి వారు, ఎందుకంటే సాధారణంగా ఇది ఒక సైకలాజికల్ ఫీలింగ్ అండి. ఎందుకంటే పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలంటే ఎవరైనా సరే ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది హ్యాండ్స్ చూస్తూ ఉంటారు, నాకు పామిస్ట్రీ వచ్చింది అని. ప్రతి మనిషి కూడా తనకి జరిగేది ఏంటో తెలుసుకోవాలని ఆతృత ఉంటూ ఉంటుంది. సార్ మీకు పామిస్ట్రీ తెలుసా, నా జాతకం ఎలా ఉందో చూడండి అని చెప్పి మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కూర్చొని ఏదో మాటల్లో సార్ మీకు అంటే వాళ్ళ వయసుని బట్టి దాన్ని బట్టి అర్థం చేసుకొని మీకు త్వరలో మీ అమ్మాయికి వివాహం జరుగుతుందని అన్నా అనుకోండి, తక్కువని నలుగురు అటెన్షన్ డైవర్ట్ అవుతుంది. సార్ మీరు ఎలా చెప్పారండి, ఏదో మీరు హ్యాండ్ ఎలా తీస్తుంటే నాకు కనిపించిందండి, చూడండి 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 సార్ అని చెప్పి ఆ చేతిని ఇస్తారు. సో ఇలాగా ఒక వ్యక్తి తన యొక్క పాపులారిటీని, తన యొక్క కాంటాక్ట్స్ని పెంచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది ఢిల్లీలో మేము చూసేవాళ్ళం, చాలామంది అలా చేస్తూ ఉండేవాళ్ళు. మరి ఈ వేణుస్వామి కూడా అలాగే, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఈ నమ్మకాలు చాలా ఎక్కువ. అలాంటి నమ్మకాలు ఉన్న ఫీల్డ్లోకి వెళ్ళి చెప్తూ ఆయన ఒకసారి ఇంటర్వ్యూలో స్టేట్మెంట్ చెప్తాడనమాట, నేను జాతకాల ద్వారా జ్యోతిష్కాల ద్వారా సంపాదించను అని. కానీ ఆయనకి అనేక రకాలైన బిజినెస్లు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది, తర్వాత ఆయనకి బార్లు ఉన్నాయి, తర్వాత అలా రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. కాబట్టి ఈ కాంటాక్ట్స్ అన్నీ కూడా ఆయనకి చాలా ఉపయోగపడతాయి. ఆయన అమ్మే ఫ్లాట్స్, తయారు చేసే ఫ్లాట్స్ అన్నింటిలో కూడా సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్స్ కనుక ఒక దాన్ని అమ్మాడు అనుకోండి, కనీసం అతనికి 1 కోటి రూపాయల వరకు లాభం వస్తుందండి. అది ఎవరు కొంటారు? సినిమా యాక్టర్ లాంటి వాళ్ళు కొనగలరు కానీ, లేకపోతే బాగా రిచ్గా ఉండే ఇండస్ట్రియలిస్టులు కొనగలరు కానీ మిడిల్ క్లాస్ కొనలేరు కదా. మరి ఈయనకి ఏర్పడినటువంటి ఇలాంటి కాంటాక్ట్స్ అన్నీ కూడా దానికోసం ఉపయోగిస్తాడు, దాని ద్వారానే డబ్బులు సంపాదిస్తారు. ఇదొక టెక్నిక్, అంతేగాని వాళ్ళు నిజంగా సత్తా ఉన్నవాళ్ళు కాదు. నేను అలా చెప్పి జ్యోతిష్యాన్ని జాతకాల్ని నమ్మట్లేదు కాదు. మన దేశంలో ఎంతో మంది స్పష్టంగా చక్కగా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు మాత్రం డూబియస్.
ఎందుకంటే సాధారణంగా జాతకాలు చెప్పేవి ఎప్పుడైనా సరే 80% కరెక్ట్ అవుతాయి. ఒక నిష్ఠాగరిష్ఠుడైన వ్యక్తి, వాక్శుద్ధుని వ్యక్తి తను కనుక జాతకం చెప్పాడు అనుకోండి, ఒకవేళ జాతకంలో అలా లేకపోయినా సరే అతని నోటి నుండి వచ్చిన మాటకి ఆ శుద్ధికి జరిగి తీరుతుంది. కానీ వేణుస్వామిలాగా ఇష్టం వచ్చినట్టు ఇటు ఇటు అటు అటు ఇటు, మరి ఇంకా ఆయన మన చిట్టా తీసుకున్నామంటే చాలా ఉన్నాయి. ఆయన చెప్పిన వాటిలో 80% రాంగ్ ఉన్నాయి, ఓన్లీ 20% కరెక్ట్గా ఉన్నాయి. ఎవరైనా సరే స్టాటిస్టిక్స్ తీసుకోండి, తీసుకుంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ ఈ లోపే అతను కోట్లు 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 సంపాదిస్తున్నాడు, just because of contacts. ఈ కాంటాక్ట్స్ ఎంత ఉపయోగపడతాయంటే తన వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి, తన వ్యాపారాన్ని విస్తరించి చేసుకోవడానికి, అవన్నీ కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది.
రేవంత్ రెడ్డి గారు పదవిలో ఉండరు అని చెప్పి వింటూ ఉన్నాం కొందరి దగ్గర.
ఇలాంటి వ్యక్తుల్ని మన సమాజం బాగా పోషిస్తూ ఉంటుందండి. మనకి ట్రెండ్ అయ్యేవి కూడా ఇలాంటి వాళ్ళ కామెంట్సే. వాళ్ళు మళ్ళీ చెప్తున్నారు అన్నమాట, మరి ఇది కేసీఆర్ అనారోగ్య సమస్యలు వస్తాయి, అంతేకాకుండా తెలంగాణలో ఒక 6-7 మంది మంత్రులకి జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఎవరికి తెలియదండి బాబు. రోడ్డు మీద బజ్జీలు అమ్ముకునే వాళ్ళకి చెప్తాడు. కేసీఆర్ పాపం వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి, ఏదో రకమైన అనారోగ్య సమస్యలు రాక తప్పు. అలాగే ప్రభుత్వాలు మారినప్పుడు కొందరు జైలుకి వెళ్ళక తప్పదు, కోర్టులకు వెళ్ళక మెట్లు ఎక్క తప్పదు. వీటి కోసం ప్రిడిక్షన్ కావాలా? ఇలా చెప్పి ట్రెండ్ అయ్యి ప్రజల్లో నానుతూ ఎప్పుడు కూడా ఆ పెద్ద పెద్ద కాంటాక్ట్స్ తెచ్చుకొని తద్వారా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఈ వేణు. మరి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలా లేదన్నది మీ చేతిలో ఉంది, మీకే వదిలేస్తున్నాను. మీ N Ramji, senior journalist, Gudigantalu TV. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you, bye.